Hello friends, welcome to VCooks17. ఇవాల్టి వీడియోలో చాలా పల్చగా, టేస్టీగా, సూపర్ క్రంచీగా ఉండే అరిసెలైతే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియో చూసిన తర్వాత ఈ ప్రాసెస్, ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేసి కమెంట్ చేయండి. ఇక్కడ నేను నువ్వుల అత్రాసాలు చేశానండి. నార్మల్వి కొన్ని, నువ్వులు వేసి కొన్ని. చాలా చాలా బాగుంటాయి. ఎంత పల్చగా ఉందో చూస్తున్నారు కదా. చిన్నపిల్లల దగ్గర నుంచి పళ్ళు లేని వృద్ధులు కూడా ఈజీగా నమలగలిగేలా ఉంటాయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారనుకోండి, ఇంటిళ్ళపాదికి అట్టే నచ్చేస్తాయి. అస్సలు ఆయిల్ కూడా ఎక్కువ అనేది పీల్చవండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు చూస్తున్నారు కదా ఎంత పల్చగా ఎంత బాగున్నాయో. సో ఎక్కువ ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎలా చేయాలో. రేషన్ బియ్యాన్ని తీసుకోండి. సోనా మసూరా బియ్యం కంటే రేషన్ బియ్యం టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. మనం కనీసం 18 గంటల పాటు నానబెట్టుకోవాలండి. వీలుంటే మీరు వన్ డే నానబెట్టేసుకోండి, లేదంటే అట్లీస్ట్ ఓవర్ నైట్ నానబెట్టుకోండి. ఈరోజు ఈవినింగ్ నానబెట్టేసామనుకోండి, రేపు ఈవినింగ్ మనం పిండి పట్టుకుంటే సరిపోతుంది. అప్పుడే మనకు అరిసెలు అనేది చాలా బాగా వస్తాయండి. ప్రతి 8 గంటలకు ఒకసారి వాటిని నీట్గా వాష్ చేసుకొని నీళ్ళు అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు బియ్యం అనేది స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. కనీసం 2-3 సార్లు నీట్గా ఆ విధంగా చేసుకోవాలండి. దాని తర్వాత మనం వడబోసుకునే ముందు మళ్ళీ ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేసుకొని వడబోసుకోవాలి. క్లాత్ పైన ఆరబెట్టకపోయినా పర్లేదండి. ఈ విధంగా వడబోసుకుంటే చాలు, పిండి అనేది మీకు స్మూత్గా పడుతుంది. తడి తడిగా బియ్యం అనేది ఉంటే ఒక అరగంట సేపు అలా వడబోసేసి పిండి పట్టించేసుకోవాలి. ఇక్కడ నేను మిషన్కి తీసుకెళ్ళి పిండి అయితే పట్టించేసుకున్నాను. చూడండి, మీకు కూడా ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. పిండి అనేది ఎప్పుడు నేను ఇట్లే చేస్తానండి. మిగిలిన వంటలు కూడా చేసుకోవచ్చు. ఆ పిండిని ఆరబెట్టుకునేసి, అంటే మిగిలిన పిండిని ఒక గిన్నె కొలతలతో చూపించేస్తున్నానండి. ఇది 1 కేజీ వరకు పట్టే గిన్నె అన్నమాట. బెల్లాన్ని తురుముకొని ఒక బౌల్ తీసుకున్నాను. అంటే 1 కేజీ బెల్లం అన్నమాట. 1 కేజీకి చూడండి ఇక్కడ నేను పిండి జల్లించుకుంటున్నాను. 1:2 రేషియోలో ఎప్పుడు సరిపోతుందండి. ఒక్కోసారి బియ్యం కొత్తవి పాతవి అయినప్పుడు ఒక పావు కిలో ఇటు అటు పడుతుందన్నమాట. మన పాకాన్ని బట్టి, మన బియ్యాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది. మొదటి గిన్నె జల్లించేసుకున్నాను కదండి. ఇప్పుడు మరొక గిన్నెను కూడా తీసుకొని ఇది కూడా జల్లించుకున్న తర్వాత ఈ విధంగా గట్టిగా నొక్కి పెట్టేసుకోవాలి. గాలి ఏమి అంటే పిండి అనేది ఆరిపోకుండా, గాలి దూరకుండా.
ఇప్పుడు పాకం ప్రిపరేషన్ని చూద్దామండి. 1 కేజీ వరకు బెల్లం తీసుకున్నాం కదా, 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని అందులో ఏదైనా చెత్త చెదారం ఉంటుందని చెప్పేసి దాన్ని మనం ఉడకబెట్టేసుకొని వడగట్టుకునేస్తే సరిపోతుందండి. యాలకల పొడి నేను చివరిలో కాకుండా ఇక్కడైతే కలుపుకునేస్తున్నాను, ఎందుకంటే ఆ పొట్టు అనేది పిల్లలకి తగులుతుందని. ఇష్టం లేని వాళ్ళు మీరు చివరిగా కలుపుకోవచ్చండి. మొత్తం కరిగించేసుకొని నేను ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ అయితే ఆ బెల్లానికి వచ్చేస్తుందండి. దాన్ని పడేయకుండా మీరు టీలో కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పాకం పట్టుకోవాలండి. మనము వడగట్టేసాం కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసుకొని మనం చెక్ చేసుకోవాలన్నమాట. కొంచెం తీసుకొని అలా వేశారనుకోండి, ఉండపాకం రావాలి. లేత ఉండపాకము, ముదురు ఉండుపాకం కాకుండా ఈ విధంగా లేత ఉండపాకం అయితే టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటాయండి. చూడండి, ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఉండలేమీ లేకుండా గలికేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంత మృదువుగా ఉంటాయి అంటే ఈ అరిసెలు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినేసేయచ్చు. చూడండి, మొత్తం పిండి అయితే నాకు పట్టేసింది. ఇంకా కొంచెం తడిగా అనిపిస్తుంటే నేను మరొక గ్లాస్ పిండిని తీసుకొని అది కూడా వేసి కలిపేసుకున్నానండి. 2.5 కాదండి, 2.25 అంతే. ఒక వంతు బెల్లం తీసుకుంటే నాకు 2 వంతుల కంటే కొద్దిగా పిండి పట్టింది. అందులోనే కొంచెం తెల్ల నువ్వులు, కొంచెం 2-3 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిపి పెట్టేసుకొని మనం నైట్లో పెట్టేస్తే మళ్ళీ మార్నింగ్లో మనం అరిసెలు అనేవి చేసుకోవచ్చు. పిండి కూడా బాగా సెట్ అయిపోతుంది. చూసారు కదా, మార్నింగ్కి ఎంత బాగా మొత్తం పీల్చుకొని సెట్ అయిపోయింది. ఒక బాండ్లి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఎక్కువ ఆయిల్ కూడా లాగదండి అరిసెలకి. ఆయిల్ వేడెక్కేలోపు మనం మనకు కావాల్సినట్టుగా సైజులో తీసుకొని పిండిని బాల్స్ లాగా అన్నిటినీ చేసి పెట్టేసుకున్నామంటే చాలా తొందరగా చేసేసుకోవచ్చు. నెయ్యిని అద్దుకుంటూ మనం తట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. నూనె వేడి అనేది ఎట్లుండాలి అంటే చూడండి, అలా వేయగానే చిన్న పిండి ముద్దని పైకి రావాలి. అలా వేసినప్పుడే మీకు ఆయిల్ అనేది ఎక్కువ అబ్జార్బ్ చేయకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ టిప్స్ అన్నిటిని ఫాలో అయ్యి చేశారనుకోండి, మీకు పర్ఫెక్ట్ అరిసెలు మీ సొంతం అండి. చూడండి, ఈ విధంగా పల్చగా తట్టేసుకొని ఆయిల్లో వేసి రెండు వైపులా కాల్చుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పల్చగా ఉండే అరిసెలు అయితే రెడీ అండి.
ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై పెట్టుకోండి, లేదా మీడియం టు లో. ఎక్కువ హీట్ అయిపోయినప్పుడు మీడియం టు లో పెట్టుకోండి. ఒక 2-3 అరిసెలు కాల్చినప్పుడు నూనె వేడి అనేది కొంచెం తగ్గిపోతుంది కాబట్టి అప్పుడు మీడియం టు హై పెట్టుకోండి. అప్పుడే మీకు అరిసెలు అనేది ఎక్కువ ఆయిల్ లాగేసుకోకుండా చాలా బాగొస్తాయి. అంతే అండి, ఇలా ఒత్తేసుకున్నారంటే ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా వచ్చేస్తుంది. చూడండి ఎంత పలుచగా ఉన్నాయో. 15 డేస్ వరకైనా మీకు అంతే సాఫ్ట్గా చాలా బాగుంటాయి అరిసెలు. నేతి అత్రాసాలు కూడా చేసుకోవచ్చండి. నువ్వుల అత్రాసాలు, నేతి అత్రాసాలు. నేతి అత్రాసాలు ఏంటంటే మనం నూనెకి బదులుగా నెయ్యి వేసుకొని మనం కాల్చుకుంటే బయట మార్కెట్లో దొరికేలాగే చాలా చాలా బాగుంటాయి నేతి అత్రాసాలు. చూస్తున్నారు కదా, అలా పొంగుతూ వచ్చినప్పుడు మనం టర్న్ చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా కాల్చేసుకొని తీసేసి ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా మనం ప్రెస్ చేసేసామంటే సరిపోతుందండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకోండి. ఒక ప్లేట్ మీద అన్నిటినీ సర్దేసుకొని బాగా చల్లారిన తర్వాత చేసుకోవాలి. మీకు మరొక టిప్ చెప్తానండి. పిండి ఎప్పుడైనా, నేనైతే అరిసెలు కాల్చేసుకున్నాను, అయితే పిండి గట్టిగా ఉంది, మీరు తట్టుకోవడానికి మీకు కష్టంగా ఉంది అలా అనిపించినప్పుడు ఒక స్పూన్ పాలని, కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఒక స్పూన్ పాలని ఎక్కువగా తీసుకోకూడదు, జస్ట్ కొద్దిగా చిలకరించేసుకొని మనం సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకొనేస్తే ఈజీగా తట్టుకునేయచ్చండి. మీకు ఎప్పుడైనా గట్టిగా అయిపోయినప్పుడు పిండి ఈ టిప్ ఉపయోగపడుతుంది. చూసారు కదండి వీడియోని. సో అరిసెలు ఎలా వచ్చాయి ఏంటి అనేది ఒక చిన్న కమెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.